ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు చేసుకోవాల్సిన దేవతారాధన పరిహారాల గురించి. మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఈ గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. ఈ గురువు గారు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చాలా చక్కటి పరిష్కారం అయితే ఈ గురువు గారు చెప్తారు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు. ఈ గురువు గారి phone number eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని సంప్రదించండి. గురువు గారికి ఫోన్ కాల్ మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. గురువుగారు చెప్పిన చెప్పినట్లుగా జరుగుతాయి. వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఆరు మీకు ఖచ్చితంగా జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా అని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. డబ్బులు ధనవర్షం కురవబోతుంది. ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగానే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా విపరీతంగా కలిసి రాబోతుంది. ఇంకా చాలా రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు అందం పైన అధికంగా ఆసక్తి కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా చాలా ఓర్పుగా ఉంటారు. అంతేకాకుండా చాలా పద్ధతిగా చాకుచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడూ కూడా తప్పుగా ఆలోచించరు. అలాగే తప్పుడు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి పూర్తిగా డీప్గా తెలుసుకున్నాక మాత్రమే ఈ ఒక వ్యక్తి గురించి అయినా లేదా ఏ ఏదైనా పనికి సంబంధించిన విషయమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు. ఆ వ్యక్తి ఏదైనా అనగానే మాటలు అనడం కానీ లేదా వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ వ్యక్తిని కూడా ఎప్పుడూ కూడా దూషించరు. అలాగే ఎవరిని కూడా ఎప్పుడూ కూడా అనవసరంగా ఏ మాటలు అనడం కూడా చెయ్యరు. ఈ రాశి వారికి ఎక్కువగా కోపం ఉంటుంది. ఆ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వలన ఎప్పుడు ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఎప్పుడైనా ఇబ్బంది పెట్టినట్లయితే వీరికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో ఎప్పుడూ కూడా తప్పకుండా వీరిని ఆదుకునే విధంగా ఎప్పుడూ కూడా ధనం అనేది చేతికి అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశి పరంగా ఎప్పుడూ కూడా కొంతమంది కష్టాలు పడుతూ ఉంటారు. కానీ ఆ కష్టాలకు కారణం ఏమిటి అంటే కొన్నిసార్లు భగవంతుడిపై మీ భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం వలన, ఇంకా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన మనకి మనం కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం ఎదుటి వారికి కనపడకుండా జాగ్రత్త పడతారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మరు. ప్రతి ఒక్కటి కూడా వీరు ఏదైనా కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. వీరు అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. తమ పనులను వేగంగా తమ తెలివితేటల్ని ఉపయోగించి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. క్రమశిక్షణతో పెంచుతారు. ఈ రాశి వారికి ఈ రోజు ఒక స్త్రీ కారణంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు శుభ ఫలితాలని అందుకోబోతున్నారు. అలాగే మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇవి ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ పరిస్థితిని మీరు దైవారాధన ద్వారా తప్పించుకోవచ్చు. ఇరవై ఆరవ తేదీ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. బంధువుల ఇంటికి వెళతారు. అలాగే కొత్త పరిచయాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే కొన్ని అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన అంశాల్లో కూడా చిన్న చిన్న అంశాల వలన కూడా ఎక్కువగా ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోవాలి. ఎవరైనా కొత్తగా పరిచయం అయిన వాళ్ళకి కానీ బంధుమిత్రులకు కానీ ఎవరైనా ఒక్క మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వస్తుంది. ఈ విషయంలో మీరు ఈ సమయంలో కొంత చూసి చూడనట్లుగా వదిలేస్తే మంచిది. అటువంటి విషయంలో మీరు పట్టించుకోనట్లుగా ఉంటే గనుక కొన్ని సందర్భాలలో ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు, స్నేహితుల మధ్యలో కూడా మీకు ప్రేమ అనురాగాలు ఎక్కువ అవుతాయి. ఈ రాశిలో ఉన్నవారు ఎవరైతే ఇప్పటికే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో ఎప్పుడు తగ్గుముఖం పడతాయి. అంటే ఈ ఇరవై ఆరవ తారీఖున పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా మీ పనుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా లాభాలను చూస్తారు. మీ స్వంతంగా వ్యాపారం చేస్తున్నట్లయితే అది కూడా లాభాల పంట పండుతుంది. అలాగే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల తరువాత చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాల గురించి కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఒకవేళ మీరు ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బుని అప్పుగా అడుగుదాం అనుకుంటే అటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఈ రోజున డబ్బు మీకు చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఆ స్త్రీ ద్వారా మీ జీవితం మారుతుంది. ఈ స్త్రీ ద్వారా మీరు ఏదైతే ధనలాభం పొందుతారో దాని వలన మీరు జీవితంలో ఇంకా ఉన్నత స్థితికి మారడానికి సహాయపడుతుంది. ఈ లాభం అనేది మీరు వెంటనే పొందకపోయినప్పటికీ కూడా ఆ స్త్రీ ఇచ్చిన ధనంతో మీరు జీవితంలో ఉన్నత స్థితిని పొందుతారు. ఈరోజు మీరు ఏ సమయంలో కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కనిపించడం లేదు. ఇక ఈ సమయానికి ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ స్త్రీ ద్వారా మీకు అంతా మేలు జరుగుతుంది. ఇలా మేలు జరగడం వలన ఆ స్త్రీని మీరు ఉన్నత కాలం గుర్తుపెట్టుకుంటారు. ఇలా అని అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదు. ఎందుకంటే ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి ఈ విధంగా ఒక స్త్రీ సహాయపడవచ్చు. అయితే ఆ స్త్రీ అనేది మీ భార్య కావచ్చు, మీ తోబుట్టువు కావచ్చు, బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఎవరైనా కానీ ఈ స్త్రీ వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన విశేషంగా చేయడం వలన కూడా మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందటానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించడం వలన గతంలో ధనానికి సంబంధించినటువంటి పనులు ఏవైనా పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారు ఏ వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, విద్యార్థులు అయినా కూడా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. వారి వారి రంగాలకు సంబంధించి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. అందుచేత ఆ స్త్రీ వల్ల మీరు పొందే అదృష్టాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతినిత్యము కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఖాళీ సమయంలో ఇష్టదైవ నామస్మరణం చేసుకోండి. దైవానుగ్రహం ఉంటే ఎటువంటి సమస్యల నుంచైనా చాలా సులువుగా బయటపడవచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటే ఎటువంటి కష్టాలనైనా మీరు జయించవచ్చు అనే ఒక్క నమ్మకాన్ని మీరు కలిగి ఉండాలి. సో చూశారు కదండి, ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు శనివారం యొక్క దినఫలాలు. ఈ రాశివారు ఒక స్త్రీ వల్ల అదృష్టాన్ని పొందబోతున్నారు. ఆ స్త్రీ ఎవరు అనే అంశాలతో పాటుగా మీరు చేసుకోవాల్సిన దైవారాధన గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అట్లాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.